ఈ సమ్మర్లో మన అందరి ఇళ్లల్లో ఎక్కువగా మామిడి పళ్ళు ఉండటం, మిగిలిపోవడం, అవి పాడైపోవడం కూడా చాలా కామన్ కదండి. ఎక్స్ట్రాగా ఉన్న పళ్ళతో ఏం చేయాలో తెలియని వాళ్ళ కోసమే ఇవాల్టి మన వీడియో. ఫ్రెష్ మామిడి పళ్ళతో డిఫరెంట్ రెసిపీస్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
దీనికోసం ఒక ప్యాన్లో నేను ఐదు వందల ఎంఎల్ చిక్కటి పాలు తీసుకుంటున్నాను. న్యాచురల్గానే ఇందులో పసుపు రంగు రావడం కోసం నేను కొన్ని కుంకుమ పువ్వులు వాడుతున్నాను. వీటిని ఇలా లైట్గా నలిపి పాలల్లో వేస్తే చాలా బాగుంటుంది. ఇవి వేసిన వెంటనే పాలు రంగు మారిపోతాయి. ఇందులో ఒక కప్ అంత పంచదార వేస్తున్నాను. మీరు ఆర్టిఫిషియల్ కలర్స్ వాడే బదులు ఇలా కుంకుమ పువ్వు వాడితే మ్యాంగో ఐస్ క్రీంలో మంచి ఎల్లో కలర్ వస్తుంది. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు మరిగించాలి. ఇవి సగానికి సగం అవ్వడానికి సుమారుగా పావు గంట ఇరవై నిమిషాలు పడుతుంది. ఒక గరిటెతో ఇలా తిప్పుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, పాలు బాగా మరిగి థిక్గా అయ్యాయి. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి వీటిని చల్లార్చాలి. నేను ఒక బౌల్లోకి పాలు ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెడుతున్నాను. ఈ రెసిపీ కోసం నేను ఐదు మీడియం సైజ్ అల్ఫోన్సో మామిడి పళ్ళు తీసుకుంటున్నాను. వీటికి ఉన్న స్కిన్ తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టాలి. ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులో కట్ చేసిన మామిడి పళ్ళు వేసిన తర్వాత చల్లారిన కండెన్స్డ్ మిల్క్ కూడా వేసి స్మూత్ ప్యూరే అయ్యేట్టు రుబ్బాలి. ఇలా తయారైన మ్యాంగో ప్యూరీని ఒక బౌల్లో వేసి చల్లారనివ్వాలి. ఐస్ క్రీమ్ చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే విప్పింగ్ క్రీమ్ అండి. ఇది యూస్ చేస్తే ఐస్ క్రీమ్లో ఆ టెక్స్చర్ పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఈ రెసిపీ కోసం నాలుగు వందల M L sweet and whipping cream వాడుతున్నాను. ఒకవేళ మీకు ఇది దొరక్కపోతే మామూలు విప్పింగ్ క్రీమ్లో పంచదార పొడి వేసి కలుపుకోవచ్చు. ఇది బాగా చల్లగా ఉండేట్టు చూసుకోవాలి. సో చల్లటి విప్పింగ్ క్రీమ్ని కాసేపు విప్ చేస్తే ఇలా క్రీమీగా ఫ్లఫీగా తయారవుతుంది. ఇలా సిల్కీ స్మూత్గా ఉన్న క్రీమ్లో నేను తయారు చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీ వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడు ఒక్కసారి ఇదంతా మళ్ళీ విప్ చేస్తే మొత్తం అంత బాగా బ్లెండ్ అవుతుంది.
సో నేను ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక లోఫ్ టిన్లో వేసి సెట్ చేయబోతున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇంకేం వెరైటీ టిన్స్ ఉన్నా వాటిలో కూడా మీరు దీన్ని సెట్ చేసుకోవచ్చు. ఇదంతా ఒక్కసారి సమంగా స్ప్రెడ్ చేయాలి. ఇంట్లో చాలా ఈజీగా ఐస్ క్రీమ్ చేసుకోవడానికి ఇది ఒక ఈజీ పద్ధతి అని చెప్పచ్చు. ఫ్రెష్ ఫ్రూట్ కూడా ఇందులో యూజ్ చేశాను కాబట్టి ఇది భలే టేస్టీగా ఉంటుంది. సో దీనికి పైన ఒక క్లింగ్ ర్యాప్ వేస్తే బాగుంటుంది. ఈ టిన్ని ఇప్పుడు ఒక ఫ్రీజర్లో పెట్టి కనీసం పన్నెండు గంటల పాటు ఫ్రీజ్ చేయాలి. నేను రాత్రంతా ఫ్రీజర్లో పెట్టి దీన్ని వదిలేశాను. ఆ తర్వాత చూస్తే ఇది భలే పర్ఫెక్ట్గా సెట్ అయింది. అంతే, homemade mango ice cream తయారైనట్టే. ఒక స్కూప్తో దీన్ని మీకు కావాల్సినంత తీసుకుని చల్లగా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని కొంచెం డిఫరెంట్గా అసెంబుల్ చేయబోతున్నాను. ఒక ఐస్ క్రీమ్ కప్లో అడుగున మామిడి పండు ముక్కలు వేసి దాని మీద ఐస్ క్రీమ్ స్కూప్స్ పెట్టి పైన కూడా కొన్ని మామిడి పళ్ళు ముక్కలు వేస్తున్నాను. చివరిగా రెండు చాక్లెట్ వేఫర్ స్టిక్స్ అలాగే పుదీనా ఆకులతో గార్నిష్ చేస్తున్నాను. ఈ ఐస్ క్రీమ్ కప్స్ మీకు క్రాకరీ స్టోర్లో ఎక్కడైనా ఈజీగా దొరికేస్తాయి. ఇలా చేస్తే మనం తినడానికే కాదు, గెస్ట్స్ వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది.
ఫ్రూటీ చేయడానికి నేను ఇక్కడ మూడు పండిన అల్ఫోన్సో మామిడి పళ్ళు తీసుకుంటున్నాను. ఇందులో ఉన్న పల్ప్ మొత్తం తీసేసి పక్కన పెడుతున్నాను. వీటిని ఇలా చిన్న ముక్కలుగా రఫ్గా కట్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక పచ్చి మామిడికాయకి ఉన్న స్కిన్ మొత్తం తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచాలి. సో మీరు చూస్తే ఈ రెసిపీలో మనం పండిన మామిడి పళ్ళతో పాటు పచ్చి మామిడికాయని కూడా యూజ్ చేస్తున్నాము. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక పెద్ద గిన్నెలో పండు మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. వీటితో పాటు పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేయాలి. ఇందులో ఒక కప్ అంత పంచదార వేస్తున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్. నెక్స్ట్ ఇందులో ఒక లీటర్ అంత నీళ్లు పోసి ఇదంతా ఒక్కసారి కలపాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ మామిడికాయ ముక్కలన్నిటినీ కనీసం పావు గంట సేపు ఉడికించాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇవి చాలా సాఫ్ట్గా ఉడికి కనిపిస్తాయి. వీటి ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ నీళ్లలో రిలీజ్ అయ్యి ఉంటాయి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక్కసారి వడకట్టాలి. నీళ్లు వడకట్టిన తర్వాత మిగిలిన మామిడి ముక్కలన్నిటినీ పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లో వేసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. ఈ ప్యూరేని మొత్తం ఇందాక వడకట్టిన నీళ్ళల్లో వేసి కలుపుతున్నాను. ఒక విస్క్తో కలిపితే ఇదంతా ఈజీగా బ్లెండ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చిక్కటి mango juice రెడీ అయింది. దీన్ని ఇంకోసారి వడకడితే మీకు పల్ప్ మొత్తం సాఫ్ట్గా వచ్చేస్తుంది. అంతే, మన homemade mango frooti తయారైనట్టే. సమ్మర్ టైంలో పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. దీన్ని మీరు ఉన్నపలంగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో ఉంచి చల్లగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో ఈజీగా నాలుగు రోజులు నిలవ ఉంటుంది. మామిడి పానకం పూరీల కోసం నేను ఆరు అల్ఫోన్సో వెరైటీ మ్యాంగోస్ని తీసుకుంటున్నాను. వీటిని కట్ చేసి ఉట్టి పల్ప్ని మాత్రమే ఒక బౌల్లో వేసి ఉంచుతున్నాను. ఇప్పుడు మామిడి పానకం చేయడానికి వీటిని ఒక మిక్సర్ జార్లో వేసి ఇందులో పావు కప్ పంచదార వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు, మ్యాంగోస్ క్వాంటిటీకి తగ్గట్టు దీన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని యాలకులకి స్కిన్ తీసేసి లోపల ఉన్న గింజల్ని ఇలా దంచి పెట్టుకోవాలి. మిక్సర్ జార్లో అర టీ స్పూన్ అంతా యాలకుల పొడిని వేస్తున్నాను. కుంకుమ పువ్వు పాల కోసం అరకప్ గోరువెచ్చటి పాలని ఒక బౌల్లో వేసి అందులో కొన్ని కుంకుమ పువ్వు రేకుల్ని వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టి ఉంచితే ఇందులో ఉన్న ఫ్లేవర్ మొత్తం పాలల్లో నెమ్మదిగా రిలీజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, పాలు ఇలా రంగు మారిన తర్వాత నేను మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మెత్తటి ప్యూరే అయ్యేట్టు రుబ్బాలి. అంతే, మామిడి పానకం తయారైనట్టే. దీన్ని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఈ లోపల పూరీలని తయారు చేసుకోవచ్చు. నేను పూరీల కోసం ముందు పిండిని తయారు చేసి ఉంచాను. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసి ఇలా పీట మీద పెట్టి ఒత్తాలి. వీటిని మరీ పల్చగా లేదా మరీ మందంగా కాకుండా మీడియం థిక్నెస్ ఉండేట్టు ఒత్తాలి. పూరీలన్నీ ఈవెన్గా ఉండటానికి నేను ఇలా ఒక కట్టర్తో పిండిని కట్ చేస్తున్నాను. మీ దగ్గర కట్టర్ లేకపోతే దానికి బదులు ఏదైనా మూతని వాడి కూడా ఇలా కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక కడాయిలో వేయించడానికి సరిపడా నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత పొయ్యిని మీడియంలో ఉంచి పిండి పూరీలని జాగ్రత్తగా ఇందులో వేసి వేయించాలి. నూనెలో వేసిన వెంటనే పూరీలు ఇలా పొంగితే చాలా బాగుంటుంది. ఇది ఒకవైపు బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పి వేయించాలి. పూరి బాగా ఫ్రై అయింది కాబట్టి బయటకు తీసేయచ్చు. మామిడి పానకం పూరీలు తయారయ్యాయి కాబట్టి వీటిని సర్వ్ చేసుకోవచ్చు. నేను మామిడి పానకం మీద తరిగిన పిస్తా పప్పుల్ని కొద్దిగా కుంకుమ పువ్వు వేసి గార్నిష్ చేస్తున్నాను. వీటిని చేసిన వెంటనే వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. దీనికోసం బాగా పండిన మామిడి పండును తీసుకుని స్కిన్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేసి ప్యూరీ అయ్యేట్టు రుబ్బుకోవాలి. ముందుగా ఒక బౌల్లో ఒక పెద్ద మామిడి పండు ప్యూరే, పావు కప్పు నెయ్యి, ఒక కప్ పాలు, ఒక టీ స్పూన్ ఆల్మండ్ ఎసెన్స్ వేసి బాగా కలపాలి. మీ దగ్గర ఆల్మండ్ ఎసెన్స్ లేకపోతే మీరు వెనిలా ఎసెన్స్ కూడా వాడుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టుకుని ఇంకొక బౌల్లో ఒక కప్ మైదా పిండి, అరకప్ బొంబాయి రవ్వ, ఒకటిన్నర టీ స్పూన్ బేకింగ్ పొడి, అర టీ స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు, ఒక కప్ పంచదార వేసి బాగా కలపాలి. ఇందులో మామిడిపండు మిశ్రమం వేసి మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కేక్ టిన్లో నెయ్యి కానీ వెన్న కానీ రాసి ఒక బటర్ పేపర్ని వేయాలి. దీని మీద కూడా కొంచెం నెయ్యి రాసి కేక్ మిశ్రమాన్ని టిన్లో వేసుకోవాలి.
టిన్ని ఇలా బాగా కుదిపి కేక్ మిశ్రమాన్ని సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అవన్నీ పదిహేను నిమిషాలు నూట ఎనభై డిగ్రీలో వేడి చేసిన తర్వాత కేక్ టిన్ని పెడుతున్నాను. కేక్ని నూట ఎనభై డిగ్రీలో నలభై ఐదు నుంచి యాభై నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీ mango rava cake తయారైపోయింది. దీని మీద కొంచెం పంచదార పొడి చల్లుకొని గార్నిష్ చేసుకోవచ్చు.
చూసారు కదా, మ్యాంగోస్ ఎక్కువగా ఉంటే అవి వేస్ట్ అవ్వకుండా మీరు ఇలాంటి రెసిపీస్ అన్నీ చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. సో ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now. So you can place your orders on twenty-one frames dot in.